శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడి. చూడండి ఎనిమిదో వచనం, ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. యేసుక్రీస్తు వారు విధేయత నేర్చుకుంటున్నాడు. దేవుడు విధేయత నేర్చుకోవడం ఏంటి? ఆయన విధేయత నేర్చుకోకుండా ప్రధాన యాజకుడు కాలేడు. ఆయన విధేయత నేర్చుకోకుండా ఆ అట్టర్ ఒబీడియన్స్ అనేది, ఏమంటారండి, ఇక ఎదురు మాట్లాడినటువంటి ఆ లోబడుట అనేది నేర్చుకోకుండా ఆయన ప్రధాన యాజకుడు కాలేడు. అప్పుడు ఏమవుతుంది? 10వ వచనంలో అన్నాడు, తనకు విధేయులైన వారి యొక్క నిత్య రక్షణకు కారకుడవుతాడు. యేసుక్రీస్తు వారు విధేయత నేర్చుకున్నాడు. శరీరంతో ఉండడం అంటే ప్రార్థన దగ్గర విధేయత నేర్చుకుంటాను, ప్రార్థన దగ్గర విధేయత నేర్చుకుంటావు. ప్రార్థన దగ్గర విధేయత ఎట్లా వస్తుందంటే శ్రమల ద్వారా. మనిషిగా పుట్టిన వాళ్ళందరికీ శ్రమలు వస్తాయండి. ఏంటి, దేవుని బిడ్డలకే కాదు, దేవుని నమ్ముకున్నంత మాత్రాన శ్రమలు పోవు. ఈ లోకంలో ప్రతి ఒక్కడికి శ్రమ వస్తుంది. ఎందుకంటే శరీరంతో ఉన్నాం కనుక శ్రమ వస్తుంది. శ్రమ వస్తుంది. కింద పడితే దెబ్బలు తగులుతాయి, బ్లడ్ వస్తుంది. పన్ను ఇరిగితే, ఏదైనా గీసుకుంటే బ్లడ్ వస్తుంది. ఎందుకు? శరీరంతో ఉన్నావు కనుక. అంతే తప్ప కోసుకుంటే బంగారం బయటికి రాదు. నువ్వు మనిషివి, శ్రమ వస్తుంది. కోసుకుంటే నొప్పి వస్తుంది. శరీరంతో ఉన్నాం కనుక శ్రమ వస్తుంది. ఆ శ్రమ ఎందుకు? విధేయత నేర్చుకోవడానికి. నీకు చాలా శ్రమలు వచ్చాయి, జీవితంలో నేర్చుకున్న విధేయత ఎంత ఏండి? చాలా శ్రమలు. కొంతమంది ఇంకా ఫోన్ చేసినా లేకపోతే ఇంకోటి చేసినా ఇంకా ఏకకరు పెడుతుంటారు చుట్టాలకు కదా ఫోన్ చేసి, ఇలాగా నొప్పి నొప్పి సలుపు అది ఇది, రాత్రి అంతా నిద్ర లేదా అది, ఇన్ని శ్రమలు పడుతున్నావు కదా, ఇంత బాధ ఉంది కదా, ఇంత వేదన, మానసిక వేదన ఉంది కదా, ఎంత విధేయత నేర్చుకున్నావు?